హలో, ఈరోజు మీకు తీయ తీయటి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలనేది నా వీడియో ద్వారా చెప్తాను. దీనికి మూడు గ్లాసుల పచ్చెనపప్పు తీసుకొని ఒక గంట నానబెట్టి, శుభ్రంగా కడుక్కొని ఒక గంట నానబెట్టి ఇది రెండు విజిల్ వచ్చేంత వరకు మనం పప్పు అనేది ఉడకపెట్టుకోవాలి. తర్వాత దీనికి ఈ బొబ్బట్లకి ఒక అర కేజీ మైదా తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పంచదార, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి అనేది కలుపుకోవాలా. ఇదిగో ఇలా ముద్దలాగా రావాలన్నమాట. కొంచెం అలా ముద్దలాగా మనకు అనిపించినప్పుడు ఇంకా వాటర్ వేసుకోకూడదు. కాసిన నెయ్యి కొంచెం వేసుకొని పిండి అనేది బాగా పిసుక్కోవాలి. మన పిండి అనేది ఎంత బాగా పిసుక్కుంటే అంత బాగా బొబ్బట్లు మెత్తగా వస్తాయి. ఈ పిండిని ఒక అరగంట నానబెట్టుకోవాలి మనము. ఇలాగా మూత వేసి పెడితే ఒక అరగంట నానుతుంది పిండి. ఇప్పుడు పచ్చని పప్పు విజిల్ పోయింది కదా, చూద్దాము. కుక్కర్ విజిల్ పోయింది, పప్పు అయితే ఉడికింది. ఇది పప్పు గుత్తితోటే మెత్తగా పప్పుని ఎనుపుకోవాలా. ఈ పప్పులోకి బెల్లం కావాలా. బెల్లం అనేది నేను ఒక గడ్డ బెల్లం తీసుకున్నా. ఇది పాకం బెల్లం. ఇది ఇవి నెల్లూరు సైడు దొరుకుతాయి, ఇక్కడ హైదరాబాద్లో దొరకదు ఆ బెల్లము. మేము నెల్లూరు నుంచి తెప్పించుకున్నాము. బెల్లాన్ని ముక్కలు కొట్టి ఇలా కొంచెం వాటర్ వేసి బెల్లాన్ని కొంచెంసేపు మరగనివ్వాలన్నమాట. అలా మరగనిచ్చేసినాక దీన్ని వడగట్టి మనం ఇప్పుడు పచ్చని పప్పులో వేసుకోవాలి. ఎందుకనంటే దానిలో ఏమైనా కొంచెం ఒక్కోసారి బెల్లం ఇసుక పుల్లలు అలాంటివి వస్తాయి, అందుకోసము. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టాలన్నమాట. అంటే ఈ బెల్లము ఈ పచ్చని పప్పులో పాకంలాగా రావాల. అలా పాకంలాగా వచ్చిందంటే బొబ్బట్లు మీకు కనీసం పది రోజులైనా సరే చెడిపోవన్నమాట ఇలా చేసుకుంటే. దీనిలో కొంచెం యాలకల పొడి వేయాలా. నేనైతే యాలకల పొడి వేసాను. కొంచెం ఆ వీడియో ఆ బిట్టు కొంచెం మిస్ అయింది, మీరు వేయలేదనుకుంటారేమో మళ్ళా. ఇప్పుడు ఈ మైదాని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట మనం ఇలాగా. ఇప్పుడు ఈ పచ్చని పప్పు బెల్లం పూర్ణాన్ని కూడా, పూర్ణం అంటారు దీన్ని, ఇది కూడా చల్లగా చల్లారిపోయింది. దీన్ని కూడా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పిండిని కొంచెం నెయ్యిలో అద్ది చిన్న సైజు చపాతీలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పూర్ణాన్ని మధ్యలో పెట్టి నాలుగు వైపులా ఆ పూర్ణాన్ని కప్పేయాల. కప్పేసి మళ్ళా దాన్ని చేత్తోనే అద్దుకోవాలన్నమాట. మధ్యలో కావాలంటే కొంచెం కొంచెం నెయ్యి తడుపుకుంటూ పలచగా చేసుకోవాలి. మనం ఎంత పలచగా చేసుకుంటే బొబ్బట్లు అనేవి అంత బాగుంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి బొబ్బట్లు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పెనం కాలినాక బొబ్బట్టేసి రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని మధ్యలో నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ బొబ్బట్లకి నెయ్యే వాడతారు, నూనె అయితే వాడరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకో చూడండి, బొబ్బట్లు అయితే మొత్తం అయిపోయినాయి కదా. మీకు కొంచెం చుంచి చూపెడుతున్నాను. లోపల మొత్తం పూర్ణం ఉంటుంది. మీరు ఎక్కడ చుంచినా సరే పూర్ణం అనేది మీకు కనిపిస్తుంది. ఇలాగా చేసుకోండి, బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.